ప్రింట్ వచ్చేస్తే మేడం పంపించేస్తారు సార్.
జెఫ్రీ
రేపు నైట్ వచ్చేస్తుంది.
జెఫ్రీ వచ్చిన వాళ్ళకి ఆ రోజు వాళ్ళు అదే చెప్తున్నారు, ప్రిన్సిపల్ రూమ్ కూడా రెడీ లేదు అనేసి. వాటర్ అట్లా లీక్ అవుతుందా అది?
సార్, అంతా ఎంతమంది ఏసీ ఉంటుంది సార్. అది ఏసీ పెట్టిస్తే అన్ని సెట్ అయిపోతుంది. ఏసీ పికప్ అయినప్పుడు.
అంటే అప్లై చేసినాం అనమాట. సో ఇదే బిల్డింగ్ ప్లేస్ ఏంటంటే మనం లీజ్ అగ్రిమెంట్ టూ ఇయర్స్కి చేసుకున్నాం.
అవును సార్.
సో టూ ఇయర్స్కి చేసుకున్నామంటే అది టెంపరీ లాగా అవుతుంది. సో ఇప్పుడు టూ ఇయర్స్ సపోజ్ అంటే అది వాళ్ళు కంప్లీట్
మొన్న రాసినాం సార్. మళ్ళీ టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ మ్యూచువల్ ఆ కన్సెషన్ రాసి పెట్టినాం, ఆప్షన్ ఇచ్చినాం.
అనేసి ఉంది. అంటే ఇప్పుడు సెక్రటరీ ఏం చెప్తున్నారు అనేసి అంటే అది కొద్దిగా ఈ ఇది ఒక్కటే వాళ్ళు ఈ పాయింట్ రేజ్ చేస్తున్నారు అనమాట. సో అది వేరే
నోటెడ్ మళ్ళీ దీంట్లో అగ్రిమెంట్ అప్పుడు కూడా మేము ఒకటి త్రీ మంత్స్ అడ్వాన్స్ ఇవ్వమన్నాం సార్.
ఆ, అది ఇప్పుడు ఇస్తాం త్రీ మంత్స్ అడ్వాన్స్. ఇప్పుడు ఇప్పుడు
అది నెక్స్ట్ ఎయిట్ వస్తే త్రీ మంత్స్ కూడా అయిపోతుంది సార్.
అంటే ఇది కొద్దిగా గవర్నమెంట్ పక్షాన కొద్దిగా ఉండాలి.
ఈ అడ్వాన్స్ రాసినా పర్లేదు, త్రీ మంత్స్ రెంట్ ఇస్తుంది సార్ వాళ్ళకి నెక్స్ట్
లేదు, రెండు ఇది పైన
సార్. అదే ఇవి రూమ్స్ రెడీగా ఉంది సార్. రూమ్స్ చేస్తే వర్క్ మిగిలిపోయింది. సీసీటీవీ అడిగారు సార్.
ఆ ఫండ్ ఏమో ఫిఫ్టీ ల్యాక్స్ ఏదో అన్నారు, అది వచ్చిందా? వచ్చింది. డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో స్పేస్ బిట్వీన్ బెడ్స్ కొంచెం తక్కువ ఉందని ఏదో చెప్తుండే చూడండి.
ఆ- ఆ లెవెల్లో రావటం కష్టం.
అంటే వాళ్ళు వస్తున్నారని ఎక్కువ పెట్టేసి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
మన దగ్గర ఇప్పుడు నైంటీ సెవెన్ వాళ్ళ రిక్వైర్మెంట్ సార్, మనకి సిక్స్టీ సెవెన్.
డిస్టెన్స్ లేదంటున్నారు.
మనీ శాంక్షన్ చేయలేదు, పంపిస్తామన్నారు. సో.
లేదు, అది వస్తుందిలేండి. వాళ్ళు ఎన్ని మంత్స్ అయితే ఉన్నారో, ఎందుకంటే మనం ఈ ఏ డేట్ వరకు ఇక్కడ ఉన్నారో మళ్ళీ నెక్స్ట్
యాక్చువల్గా వాళ్ళ కొరకు మేము thirty bathrooms, thirty latrines extra కట్టించాం సార్. అది మాకు చాలా బర్డెన్ అయింది సార్ అది మాకు.
వాళ్ళు మళ్ళీ అంటే వాళ్ళు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.